యూట్యూబ్ బంధువులకు స్వాగతం. ఈరోజు మనం దువ్వాడ శ్రీనివాస్ గారు గురించి పూర్తి వివరాలు, కొన్ని వివరాలు మాట్లాడుకుందాం. ఆయన వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ గారిని చాలా చాలా అసభ్యంగా మాట్లాడారు. పీకే అంటే ఏదో ఒక నిర్వచనం చెప్పి, ఆ తర్వాత బరిలో దిగుదామా, నువ్వో నేను చూసుకుందామా అని ఒక రౌడీలాగా మాట్లాడి చాలా రకాలుగా, అంటే మనం మాట్లాడడానికి కూడా ఇది లేదు, అలా మాట్లాడాడు. బరిలో దిగి కొట్టుకోవడానికి మీరు రౌడీలు కాదండి, రాజకీయ నాయకులు. రాజకీయ నాయకులు బరిలో దిగి కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రజా బరిలో తిరిగి సమర్థతను నిరూపించుకుంటే చాలు. నువ్వు 2008లో వచ్చావు, ఏం పీకావు అని అడిగావు. సరే, ఏమి చేయలేకపోయారు అప్పుడు. బట్ ఇప్పుడు కేవలం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం వల్లే మీరు చాలా తక్కువ స్థాయికి వెళ్ళాల్సి వచ్చింది. అదొకటి. ఇకపోతే ఆయన పర్సనల్ ఇష్యూస్ని కూడా తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు, వాస్తవం. ఎలా చేసుకున్నారు? ఫస్ట్ నందిని గారిని చేసుకున్నారు. ఆ తర్వాత ఆవిడకి డివోర్స్ ఇచ్చిన తర్వాత రేణుదేశాయ్ గారిని చేసుకున్నారు. ఆ తర్వాత ఆవిడకి డివోర్స్ ఇచ్చిన తర్వాత అన్నా లేసినవాని చేసుకున్నారు. అంటే చట్టపరంగా ఆయన ఏ ఇది లేకుండా చేసుకున్నారు, ఎవరికి ఇది లేకుండా చట్టపరంగా ఎటువంటి ద్రోహం లేకుండా చేసుకున్నారు. కానీ మీరేం చేశారు? ఆ రోజున మీరు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేటప్పుడు ఏమని విమర్శించారు? 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, మేము 30 సంవత్సరాల నుంచి కాపురం చేస్తున్నాం, అది ఇది అని మాట్లాడారు. మరి ఇవాళ మీరు కనీసం డివోర్స్ కూడా తీసుకోకుండా ఒక అక్రమ సంబంధాన్ని పెట్టుకున్నారే, దానికి ఏం సమాధానం చెప్తారు మీరు? ఒక అద్దాల మేడలో ఉండేటోడు వేరే వాళ్ళ మీదకి రాయి ఇసిరేయకూడదు. ఎందుకంటే యువతలోడు ఇసిరితే అద్దాలు పగిలిపోతాయి. ఎంత నిస్సిగ్గుగా నిర్లజ్జగా మీరు మాట్లాడారు ఆ రోజు. నిజంగా మీరు ఖచ్చితంగా ఒక పర్ఫెక్ట్ పర్సన్ అయ్యుండి మీ భార్యతో ఇది చేస్తే ఏ ప్రాబ్లం ఉండేది కాదేమో. కానీ ఆయన విడాకులు ఇచ్చేసి ఉండొచ్చు, ఏదైనా అయ్యుండొచ్చు, కానీ బిడ్డలకి ఎప్పుడూ ఒక తండ్రిగా ఆయన సపోర్ట్ చేస్తూనే నిలబడ్డారు. ఈ రోజుకి కూడా రేణుదేశాయి గారి పిల్లల దగ్గరికి వెళ్ళి ప్రతి పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా ఆయన అటెండ్ అవుతారు. అదేవిధంగా వాళ్ళ బర్త్డేస్కి ఆయన వెళ్ళి అటెండ్ అవుతారు. ఒక తండ్రిగా వాళ్ళ స్కూల్ ఫీజులకు కానివ్వండి, ఏదైనా సరే ఆయన చూసుకుంటారు. ఒక తండ్రిగా ఆయన నిర్వర్తించాల్సిన బాధ్యతలను ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయలే. కానీ మీరేం చేశారు?
తండ్రిగా ఆ పిల్లల్ని ఏం ఆదుకుంటున్నారు మీరు? అదేమంటే లంజం ఉండల్లారా అని చెప్పేసేసి మీ కన్న బిడ్డల్ని మీరే తిడుతున్నారే. ఇంట్లో వాళ్ళు లంజ అంటే వీధిలో వాళ్ళు అనరా అండి? ఇంకా ప్రజలు వివేకవంతులు కాబట్టి ఏది ఇంకా మన సమాజంలో ఆ రోజున మీరే అన్నారు భారతీయ సంస్కృతి సంప్రదాయం అని. ఇంకా ఆ సనాతన సంప్రదాయ సంస్కృతులు ఇంకా అందరి మనసుల్లో ఉన్నాయి కాబట్టి భార్యకు ఒక విలువైన స్థానం ఉంది. ఆ భార్యకు పుట్టిన బిడ్డలకి అంతకంటే విలువైన స్థానం ఉంది కాబట్టి మన వాళ్ళు ఎవరు విమర్శించరు, మన ప్రజలెవరు కూడా భార్యను ఎప్పుడు విమర్శించరు. ఉంచుకున్న దాన్ని విమర్శిస్తారు కానీ భార్యను విమర్శించరు. ఇన్ కేస్ మీరు చెప్పినట్టే ఆవిడ మంచిది కాకపోవచ్చు, కాకపోతే చట్టపరంగా మీరు విడాకులు తీసుకొని మీ బిడ్డల పట్ల మీ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తించి ఉన్నట్టయితే ఈరోజు ఇన్ని విమర్శలకి మీకు ఎవరికి అవకాశం ఉండేది కాదుగా. అది ఎందుకు చేయలేకపోయారు? ఒకళ్ళని విమర్శించే ముందర మనం కరెక్ట్గా ఉండాలండి. మహాత్మా గాంధీ గారి దగ్గరికి ఒకరోజు ఒక తండ్రి వాళ్ళ బిడ్డను తీసుకొచ్చి, గాంధీజీ మా అబ్బాయి బెల్లం ఎక్కువగా తింటున్నాడు, అది తినడం మానమని మేము చెప్తే వినట్లేదు, మీరు చెప్తే వింటాడు చెప్పండి అంటే ఒక 3 వారాలు ఏమో టైం చెప్పి ఆ టైం తర్వాత రమ్మన్నారంట గాంధీ గారు. ఏంటా ఇలా అంటున్నారా అని వెళ్ళిపోయారంట ఆయన. ఆ తర్వాత వచ్చారంట. వచ్చాక అప్పుడు చెప్పారంట, అదేంటి సార్, ముందే ఈ విషయం ఆ రోజు వచ్చిన రోజే చెప్తే సరిపోయిండేది కదా, ఈ రోజు దాకా ఎందుకంటే నేను కూడా బెల్లం తింటానయ్యా, ఒకళ్ళకి చెప్పాలి అంటే నేను తినకుండా ఉండాలి కదా, అది నేను అలవాటు చేసుకున్నాక ఆ పిల్లాడికి చెప్పాను అన్నారంట. అలా ఉండాలండి నాయకులంటే. ప్రజానాయకులు కదా మీరు, అందులోనూ పట్టభద్ర ప్రజానాయకులు, ఎమ్మెల్సీ కదా. ఏమి వివేకం ఉంది మీకు? ఏముంది? ఆయన పట్టుకొని ఏది పడితే అది మాట్లాడేశారు, అయిపోయింది. కొంచెం ఆలోచించండి. కొంచెం మీ ఎంత దిగజారారో తెలుసా మీరు? మీకు తెలియకుండానే ప్రజల గుండెల్లో మీ స్థానం ఏమైపోయిందో తెలుసా? చాలా హీన స్థితికి వెళ్ళిపోయింది. ప్రజలు ఈ రోజుకి కూడా కేతిరెడ్డి గారిని ఒక మాట అండల్లా. కారణం ఏంటో తెలుసా? ఆయన ప్రజల కోసం చాలా చేశారు. కానీ మీలాంటి నాయకులను చూస్తే అసహించుకుంటారండి ఖచ్చితంగా. చాలా దిగజారి మాట్లాడారు మీరు. ఈరోజు మీ బిడ్డల్ని కానివ్వండి, మీ భార్యను కానివ్వండి, మీ ప్రతి ఒక్కరిని ఆ రోజున ఆయన్ని మాట్లాడారు వదిలేసేస్తే మీ బిడ్డల్ని మీ భార్యని కూడా చాలా దిగజారి మాట్లాడారు. ఇంతకంటే హీనత్వం ఏది లేదండి. భారతీయ సంస్కృతి సంప్రదాయం అని మీరు మాట్లాడడానికి కూడా మీరు అర్హత లేదు.
లేకపోతే వాణి గారు వర్సెస్ మాధురి గారు. వాణి గారు ఆవిడ భార్య, తప్పు అయ్యవచ్చు ఒప్పు అవ్వచ్చు, ఆమె ఏం చేసినా కరెక్టేనండి ఇప్పుడు. ఎందుకంటే పెద్ద తప్పు మీరు చేస్తున్నారు మాధురి గారు. ఒకరి భర్తని మీరు మీ గుప్పెట్లోకి తీసుకొని ఖచ్చితంగా చెప్పాలి అంటే మీ వన్నె చిన్నలతో ఆవిడ్ని అంటే మీవన్నీ వంపు సొంపులు చూపించి అతన్ని మీరు అట్రాక్ట్ చేసుకొని మీరు ఆయన్ని ఉంపుడు గత్తిగా ఉన్నారు. ఖచ్చితంగా చెప్పాలంటే శ్రీనివాస్ గారి ఉంపుడు గత్తె మాధురి. అర్థమైందా? మీ స్థానం అది, మీ స్థానం అది. అక్రమ సంబంధం శ్రీనివాస్ గారి ఉంపుడు గత్తె మాధురి. ఒకే మంచం మీద పడుకుంటాం కానీ మేము ఫ్రెండ్స్. ఇదేంటి ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్సా అండి మీరు మాధురి గారు? ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్సా? ఎంతకంటే గొప్ప ఏంటంటే ఆవిడ కూర్చుంటే ఆవిడ ఎదురుగా నేను కూడా కూర్చుంటా ధర్నాకి. కూర్చో, సిగ్గు లేదు నీకు, నీకు సిగ్గు శరం లేదు కాబట్టి కూర్చోవచ్చు. అర్థమైంది కదా మీ స్థానం అది. మీరు మళ్ళీ విమర్శించడం, మీరు దానికి ఇక అంతకంటే గొప్ప ఇదేంటంటే ఒక కుటుంబంతో ఉన్నటువంటి వ్యక్తిని ఉంచుకోవడం వల్ల ఆవిడ వెళ్ళి కేసు పెడితే ఖచ్చితంగా మీ మీద ఒక కేసు రిజిస్టర్ అవుతుంది. అదేవిధంగా మీరు ఇప్పుడు ఆవిడని అన్న మాటలు కానివ్వండి, ఏదైనా పబ్లిక్లో అంతా అన్నారు, ఆవిడ భర్త వచ్చి ఆవిడ మీద ఎంతైతే లేవడం, పిల్లల్ని తిట్టడం, ఇదంతా గృహహింస కిందకు వస్తుంది. దానికి పరోక్షంగా మీరు కూడా కారణమే కాబట్టి అది కూడా పెట్టచ్చు కేసు, గృహహింస కేసు కూడా పెట్టచ్చు మీ మీద. ఆ తర్వాత మీరు చేసింది ఏంటంటే తాగేసేసి వెళ్ళిపోయి హైవే మీద ఒక బండిని గుద్దేసి, ఒక కారుని గుద్దేసి, ఇక్కడ ఆత్మహత్య, దానికి ఒక నేరం, అదొక కేసు. ఆ తర్వాత అనాలోచితంగా ఎదుటి వ్యక్తుల్ని చంపాలి అని ప్రయత్నించడం. అంటే మీరేం చెప్పారు, నేను కావాలనే కొట్టాను, నేను ఆత్మహత్య అంటే చావాలనుకుంటే నువ్వు చావాలి, కానీ ఎదుటి ఎవడో నీకు ముక్కు మొహం తెలియని వాళ్ళు, నీకు సంబంధం లేని వాళ్ళు, వాళ్ళని ఎందుకు చంపుతున్నావు అమ్మా? అదొక కేసు. అంటే మీకుగా మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నారు మీరు చూసుకోండి. బుద్ధి జ్ఞానం ఉండాలి. మనిషి పుట్టక పుట్టిన తర్వాత సిగ్గు లేకుండా చెప్తున్నావు, నేను సంబంధం ఉంది, నా పిల్లల్ని తీసుకొచ్చి నేను అదే ఇంట్లో ఉంటాను అని చెప్తున్నావు. బుద్ధి ఉండక్కర్లా, మనిషివే కదా నువ్వు, పశువు పుట్టక కాదు కదా. పశువులంటే వాటికి వావి వరుసలు ఉండవు, ముత్యం నీచం ఉండదు, ఏది ఉండదు. మళ్ళీ నువ్వు టీచరు, డాన్స్ టీచరు. ఛీ, మీ బతుకులు తగలెట్ట. పోతే దయచేసి ఆడపిల్ల తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించండి ఇచ్చే ముందు. మామూలుగానే పొలిటికల్ లీడర్స్ అంటే ఎవరు పిల్లని ఇవ్వట్లే. ఎందుకంటే ఇగో ఇలాగే ఉంటాయి వాళ్ళు చేసే పనులు. వాళ్ళు ఎట్లుంటుందంటే ఒక ప్రైవేట్ ఉద్యోగం లాంటిది, సాఫ్ట్వేర్ జాబ్ లాంటిదే ఒక పొలిటికల్ లీడర్ని పెళ్లి చేసుకోవటం ఆడపిల్ల. అంటే ఎప్పుడు ఉంటుందో తెలియదు, ఎప్పుడు పోద్దో తెలియదు. భూమి ఉన్నప్పుడు ఉంటుంది, భూమి లేనప్పుడు పోద్ది అనమాట ఉద్యోగం. అట్లే పొలిటికల్ లీడర్ని చేసుకుంటే ఆడపిల్లల జీవితాలు కూడా అట్లాగే ఉంటాయి. అలాగే చేశాడు కదా. ఇప్పుడు ఈయన 30 సంవత్సరాలు కాపురం చేసిన తర్వాత వదిలిచ్చేసుకున్నాడు. వదిలించుకోవడం కాదు, నాకు వద్దంటున్నాడు. సరే వద్దంటే అన్నాడు. మీరు ఆస్తి ఎందుకంటే ఆయన పేరు మీద రాయడం? యాక్చువల్గా వాణి గారు చెప్పిన దాని ప్రకారం మనం ఆలోచిస్తే ఆ ఇల్లు కట్టడానికి వాళ్ళ వాణి గారి అమ్మగారిది ఆ స్థలం. ఆ స్థలాన్ని ఏం చేశారంటే ఈయనకి IT returns ఉన్నాయి కాబట్టి లోన్ రావాలి అంటే ఈయన పేరు మీద పెడితే లోన్ వస్తుంది కాబట్టి ఆ పైన వేయడానికి అప్పుడు ఆవిడ లోను కోసం ఆ స్థలాన్ని ఆయన పేరు మీదకి మార్చారు. ఆ స్థలాన్ని ఆయన పేరు మీదకి మార్చి వాళ్ళు లోన్ పెట్టారు. లోన్ పెట్టి కట్టారు. అంటే ఆ స్థలం ఎవరిది? వాణిగారు అమ్మగారిది. ఆవిడ స్థలంలో ఉండడానికి నీకు సిగ్గుండాలి కదయ్యా దువ్వాడ శ్రీనివాస్, నీకు ఉండాలి కదా. నువ్వు అంత మగాడివైతే, మొనగాడివైతే, నువ్వు గొప్పోడివైతే, లేకపోతే నువ్వు గొప్పోడివే, ప్రజానాయకుడు అంటున్నావు, మళ్ళీ నీకు వేస్ట్ అసలు. అయితే వాళ్ళది వాళ్ళకి ఇచ్చేసేసి నీ దోవర నువ్వు వెళ్ళిపో. అంతేగాని బుద్ధి జ్ఞానం లేకుండా వాళ్ళ యొక్క స్థలంలో వాళ్ళ పేరు మీద వాళ్ళ దాంట్లో ఇల్లు కట్టి దాని మీద నువ్వు ఉంటున్నావు, సిగ్గుండక్కర్లా. ఆడపిల్ల తల్లిదండ్రులండి, మీరు ఎప్పుడు కూడా 30 కాదు 50 సంవత్సరాలు అయినా సరే ఆ అమ్మాయి మీద ఆస్తి మీ పేరు మీదే ఉంచుకోండి అమ్మా. ఎందుకంటే గ్యారంటీ లేవు ఈ రోజుల్లో. ఒకప్పుడు అనుకునేవాళ్ళం మనం, మనకి ఈ ఇంగ్లీష్ వాళ్ళు ఇలా అనుకుంటారు, మీ పిల్లలు మా పిల్లలు కలిసి మన పిల్లలు కొడుతున్నారని. ఆ సంస్కృతి వాళ్ళ భారతదేశంలో కూడా వచ్చేసింది. అంటే ఇంకా ఆ పెళ్ళిళ్ళ విషయంలో రాకపోయినా ఆస్తుల విషయంలో వచ్చేసేసింది. ఎవరి ఆస్తి వాళ్ళది ఎప్పటికీ ఉండాల్సిందే. నా భర్తే కదా అని ఇవ్వడానికి లేదు, అట్లాగే నా భార్య కదా అని ఇవ్వడానికి కూడా లేదు. ఎందుకంటే ఆడాళ్ళు కూడా తక్కువగా ఏం లేరు ఇవాళ రేపు. కాబట్టి దయచేసి ఆడపిల్లల తల్లిదండ్రులకు కూడా నేను చేసుకునే మనవి ఏంటంటే, ఆడపిల్లల పేరు మీద ఉన్న ఆస్తిని ఆడపిల్లల పేరు మీదే ఉంచండి, అల్లుళ్ళ పేరు మీదకి మార్చొద్దు, వాళ్ళని అనాథల్ని చెయ్యొద్దు. ఆడపిల్లల్ని అనాథల్ని లేకపోతే వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యేలాగా మాత్రం చేయకండి దయచేసి.